శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలతో పంచాంగ శ్రవణం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరంలో నామనాయకుల ఫలితాన్ని మనం పరిశీలించినట్టయితే 9 మంది నాయకులకి 2 శుభగ్రహాలు, 7 పాపగ్రహాలు రావడం జరిగింది. అందువలన మిశ్రమ ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. దేశం సుభిక్షంగా ఉంటుంది. అయితే ఈ క్రోధినామ సంవత్సర ప్రభావం వల్ల అంతర్గత కలహాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబంలో కానీ లేదా రాజకీయ నాయకుల్లో కానీ పార్టీల్లో కానీ కొన్ని అంతర్గత కలహాలు వచ్చేటువంటి అవకాశం ఈ క్రోధినామ సంవత్సరం సూచిస్తుంది. అలాగే ఈ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు మనం పరిశీలించినట్టయితే మొత్తం 12 రాశుల వారికి కూడా ఆదాయం 96 వచ్చినట్టయితే వ్యయం 108 వచ్చింది. అంటే ఈ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సర ప్రభావం వల్ల కొద్దిపాటి అనారోగ్యాలు కూడా ప్రజలకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఆరోగ్యరీత్యా ధనవ్యయం కలుగుతుంది. ఆదాయం తగ్గి వ్యయం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ప్రపంచ దేశాల్లో కూడా ఎప్పటి నుంచో మనల్ని భయపెడుతుంటుంటే ఆర్థిక మాంద్యం అనేటువంటి పదం కొద్దిపాటి దాని సూచన చూపించేటువంటి అవకాశం ఈ సంవత్సరం కనిపిస్తుంది. అలాగే మొత్తం 12 రాశి వాళ్ళకి కలిపి గౌరవం 50 అయితే అవమానం 43 వచ్చింది. అందువల్ల సమాజంలో ప్రజలకి గౌరవ మర్యాదలకు కానీ అలంకారాలకు కానీ ఎటువంటి లోటుపాట్లు ఉండవని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా మనం 27 నక్షత్రాల వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి అని మనం విశేషంగా తెలియజేయడం జరుగుతుంది మన మిత్రుల కొరకు. ఈ అశ్విని, పుష్యమి, స్వాతి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులకి ఆరోగ్య లాభము, ఆయుర్వృద్ధి, ఆనందం కలుగుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అలాగే భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణం ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులకి ధనలాభము, కార్యజయము, వస్తులాభం కలిగేటువంటి అవకాశం ఉంది. కృత్తిక, మఖ, అనురాధ, ధనిష్ట నక్షత్రాలలో జన్మించినటువంటి మన మిత్రులకి కొద్దిపాటి నమ్మక ద్రోహాలు, కలహాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతతార ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఉన్నత స్థితి, కీర్తి లాభాలు, ఆదాయ వనరులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
మృగశిర, ఉత్తర, మూల, పూర్వభద్ర ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులకి విరోధాలు, మాట పట్టింపులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభద్ర నక్షత్ర జాతకులకి అలంకార ప్రాప్తి, నూతన వస్తు ప్రాప్తి, రత్నలాభం కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి నక్షత్రాలకి ఆరోగ్య భంగములు, శస్త్రచికిత్సలు కలిగేటువంటి అవకాశాలు మనకి కనిపించడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి. అయితే నలుపు ధాన్యానికి ఎక్కువగా విలువ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. వర్షం పోయిన సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మనకి సమృద్ధిగానే వర్షాలు పడడం అనేటువంటి జరుగుతుంది. ఎక్కువ ఆధిపత్యం శనికి రావడం వల్ల నలుపు రంగు ధాన్యం ఎక్కువగా పండి దాని మీద ధరలు ఎక్కువ పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ సంవత్సరం పాడికి సంబంధించి పశుపాలకుడు యమధర్మరాజు అవడం వల్ల పశువులకి చిన్నపాటి అనారోగ్య సూచనలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే పశువుల్ని దొడ్డు పెట్టేటువంటి వాడు, విడిపించేవాడు కూడా శ్రీకృష్ణుడు అవడం వల్ల పాడికి లోటు ఉండదు. పశువులన్నీ కూడా పాలు సమృద్ధిగా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అడకాది నిర్ణయం వల్ల వర్షం కూడా బాగానే సువృష్టిగానే ఉంది, అనావృష్టి లేదు. అయితే క్రోధినామ సంవత్సర ప్రభావం నుంచి మాత్రం బయటపడాలి అని అనుకున్నప్పుడు మనం ఎక్కువగా సంయమనం పాటించడం, అలాగే ఎక్కువగా దైవ ప్రార్థన చేయడం, ఇటువంటి సాత్విక లక్షణాన్ని మనం అలవాటు చేసుకున్నట్టయితే ఈ క్రోధినామ సంవత్సర ప్రభావం వల్ల మనలో పొరపచ్చాలు వచ్చేటువంటి అవకాశాలు చాలా వరకు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఎందువల్లంటే దేన్నైనా సరే జయించేటువంటి శక్తి భగవంతుడు మనిషికి ఉండేటువంటి మనసుకి ఇవ్వడం జరిగింది. మనసు దృఢంగా ఉన్నట్టయితే మనం దేన్నైనా కూడా సాధించగలం. శాస్త్రాల్లో చెప్పినా, పురాణాల్లో చెప్పినా, ఇతిహాసాల్లో చెప్పినా మన హైందవ ధర్మం ఇదే చెప్తుంది. దైవ భక్తితో పాటు మనోబలాన్ని కూడా కలగాలని, ఉండాలని తెలియజేయడం జరుగుతుంది. ఈ మనోధైర్యాన్ని, మనోబలాన్ని ఇవ్వడానికే భగవంతుడు. ఆ భగవంతుడిని అవే మనం కోరుకోవాలి. అవి కోరుకున్నట్టయితే ఆ మనోబలంతో మనం దేన్నైనా కూడా సాధించవచ్చు. అలాగే మన మిత్రులందరికీ కూడా మరొకసారి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మన మిత్రులందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలతూగాలని నేను నిత్యం ఆరాధించే ఆ లలితాదేవి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళ మన మిత్రులందరూ ఉండాలని కోరుకుంటూ మీ pedababu siddanthi, Gollala Mamidada.